అందరికీ నమస్కారం. Manthena's కిచెన్కి స్వాగతం. ఆరోగ్యాన్ని ఇచ్చే విధంగా ఫ్రైలు ఎలా తయారు చేసుకోవాలో మన వంటల ఎపిసోడ్స్లో ఎక్కువగా చూపిస్తుంటాం. మరి ఇక్కడ కూరగాయల్లో అత్యధికంగా ఎక్కువ బలాన్ని ఇచ్చే మొట్టమొదటి కూరగాయ అరటికాయ. 100 గ్రాముల అరటికాయ 90 కిలో క్యాలరీల శక్తి. అట్లాగే 25% ప్రోటీన్ కలిగించే బొబ్బర్లు, మామూలుగా మనం మొలకలు కట్టుకు తింటుంటాం. ఫ్రెష్ బొబ్బర్ల కాయలు మార్కెట్లో దొరికినప్పుడు ఆ బొబ్బర కాయల్ని అందులో కొన్ని గింజల్ని వలుసుకుని ఈ అరటికాయ బొబ్బర కాంబినేషన్తో స్పెషల్ ఫ్రై వితౌట్ ఆయిల్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో మీ అందరి కొరకు ఇప్పుడు చూపిస్తున్నాం. అరటి అలసంద ఫ్రై తయారు చేసే విధానం చూడబోతున్నాం. ముందుగా మనం పచ్చి అరటికాయని తొక్కట్లా చెక్కేసి పొడవాటి ముక్కలుగా అరటికాయని అట్లా కట్ చేసేసుకుంటాం. పులుసుకు మీరు అట్లాగే కట్ చేసుకుంటారు, కానీ ఇక్కడ మన ఫ్రైకి కూడా అట్లా పొడి పొడిగా ఉండటం కోసం అలాగే కట్ చేసుకున్నాం. ఆ అరటికాయ ముక్కలను పక్కన పెట్టేసి, అలాగే మనకు అలసందకాయలు మార్కెట్లో ఫ్రెష్గా దొరికినప్పుడు వాటిని కూడా పొడవు ముక్కలుగా అట్లా ఫ్రైకి అట్లా కట్ చేసుకుంటాం. చాలా టేస్టీగా మంచి గింజలతో అలసందకాయలు బాగుంటాయి కదా, అలాంటి అలసంద ముక్కలు కొన్ని గింజలను కూడా కాయలు ముదురు కాయలు దొరికినప్పుడు తొక్క కాస్త కలర్ మారినప్పుడు వాటిని ఒలిసేసి తొక్క పారేస్తారు. అలసంద గింజలను కనుక ఈ ఫ్రైకి ఉపయోగిస్తే చాలా బాగుంటుంది. ఒట్టి అలసంద గింజల ఫ్రై కూడా ఎంతో టేస్టీగా మీరు తినొచ్చు. ఇలాంటి మూడింటిని హాఫ్ బాయిల్ చేయటం కోసం ఆవిరిలో పెట్టేసాం. మెత్తగా ఉడికితే ఫ్రై బాగోదు, అందుకని పచ్చిదనం పోయేటట్టుగా హాఫ్ బాయిల్ చేసేసుకుంటాం నీళ్ళల్లో. ఇక ఫ్రైకి మసాలా పొడి మనం సిద్ధం చేసుకోవాలి. న్యాచురోపతి పద్ధతిలో ఫ్రై కొరకు మరి ఎలా ఎక్కువ ఉపయోగిస్తామంటే, ఒక మందపాటి పాత్ర పొయ్యి మీద పెట్టేసి అందులో ధనియాలు, జీలకర్ర, 2 కాశ్మీరీ మిరపకాయలు, కరివేపాకు వీటన్నిటిని సన్నసెక మీద మెల్లగా వేపుకోవాలి. అవి వేడెక్కిన తర్వాత అందులో పుట్నాల పప్పు 2 టేబుల్ స్పూన్లు, అంటే పొడి పొడిగా, ఇప్పుడు ఉడికిన వెజిటబుల్స్లో ఎప్పుడన్నా తడున్నా కూడా ఈ పుట్నాల పప్పు పొడి ఉండటం వల్ల పీల్చేసి వేపుడు డ్రైగా పొడి పొడిగా రావటానికి ఈ పుట్నాల పొడి టేస్ట్కి మరియు ఆ రకమైన లాభానికి పనికొస్తుంది. ఇవన్నీ వేగిన తర్వాత దింపేసి గోరువెచ్చగా చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ జార్లో వేసేసి మెత్తగా ఫ్రై పౌడర్ అట్లా చేసేసుకోవాలి. ఇలా పౌడర్ అయిన తర్వాత అందులో కాస్త వేపించిన వేరుశెనగ పప్పులు, కాస్త ఇంగువ పొడి ఇక్కడ వేసేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది ఆ పౌడర్. వీటిని కూడా ఒక్కసారి గ్రైండ్ చేసేసి ఈ స్పెషల్ ఫ్రై పౌడర్ అట్లా పక్కన పెట్టుకుంటాం. వేరుశెనగ పప్పులను అయితే మీరు చెక్క ముక్కలాగా చేసుకుంటే బాగుంటుంది. ముందు అన్నిటితో పాటు అయితే పౌడర్ అయిపోతుంది కాబట్టి అట్లా వేయలేదనమాట. ఇక మట్టి పాత్రలో ఫ్రై చాలా స్పెషల్గా వస్తుందన్నమాట. ఇది రాతి పాత్రలు, ఇవి పూర్వం రోజుల్లో ఉండేవి కదా అలాంటి స్పెషల్ రాతి పాత్ర. ముందుగా మేగడ వేసేసి ఆ మేగడ కరిగిన తర్వాత అందులో అరటికాయ ముక్కలు, బొబ్బర్ల ముక్కలు, గింజలు స్టీమ్లో ఉడికించుకున్నవి అందులో వేసేసి ఆ మేగడలో వీటిని మూత పెట్టేసి కాస్త మగ్గనిస్తాం. మగ్గేసరికి ఆ ముక్కల్లో ఉండే నీటి శాతం ఇంకా కొంచెం తగ్గి ఈ అరటికాయ బొబ్బర్ల ముక్కలు చక్కగా వేగుతాయి. 5-10 నిమిషాల ముందు అట్లా వేగనివ్వాలి. ఉడికించిన వాటిని అట్లా వేగనిస్తేనే ఫ్రై కమ్మగా ఉంటుంది. ఇక 5-10 నిమిషాలు దింపబోయే ముందు ఫ్రై పౌడర్ ఏదైతే మనం చేసుకున్నామో అది 2-3 టేబుల్ స్పూన్లు వేసేసి పైన నిమ్మరసం పిండేసి కొత్తిమీర చల్లేస్తాం. ఇప్పుడు ఒక్కసారి కలిపేయండి. పొడి పొడిలాడుతూ చూడండి. అదే నూనె వేసిన ఫ్రై అయితే కొంచెం తింటారు. నూనె లేని ఫ్రై అయితే అర కేజీ ముప్పావు కేజీ ఆపకుండా మీరు తినేయగలుగుతారు. బరువు తగ్గాలనుకునేవారు, షుగర్ తగ్గాలనుకునేవారు, ఫ్యాటీ లివర్ కానీ బొజ్జ, ట్రైగ్లిజరైడ్స్, కొలెస్ట్రాల్ తగ్గాలనుకునేవారు అరటికాయని ఫ్రైగా కానీ కూరగా కానీ చేసుకున్నప్పుడు కొద్ది మోతాదులో తినాలి. అరటికాయ ఎక్కువ తింటే ఇందులో పిండి పదార్థాలు బాగా ఎక్కువ ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. మానాల్సిన పని లేదు, వండుకునే విధానం మంచిదవ్వాలి. కానీ తినేటప్పుడు ఏది ఎక్కువ తినాలో ఏది తక్కువ తినాలో ఎవరికి ఏది మంచిదో కూడా తెలియాలి. కాబట్టి ఇప్పుడు ఈ విషయం చెప్పాం. ఇలాంటి వారు అరటికాయ ముక్కలు తక్కువ వేసుకోండి, బొబ్బర్ల కాయలు ఎక్కువ వేసుకోండి, వీళ్ళకి మంచిది. ఎక్కువ బలం కావాలంటే అరటికాయ ముక్కలు ఎక్కువ వేసుకోవచ్చు, బొబ్బర్లు మీరు తగ్గించుకోవచ్చు. ఇలాంటి కాంబినేషన్లో మీరు ఫ్రై చేసుకోగలిగితే ఆయిల్ లేకుండా మరి చూడండి అంత ఫ్రై తినేసినా హాయిగా ఉంటుంది. మరి అనేక రకాల పోషకాలు వచ్చే విధంగా పొడి పొడిలాడుతూ ఆయిల్ లేని ఫ్రై చూశారు కదా. మరి ఆరోగ్యం కొరకు మీరు మారండి, కుటుంబాన్ని మార్చుకోండి. 10 మందికి ఇలాంటి హెల్దీ ఫ్రైలను కూడా మీరు షేర్ చేసి కాస్త ఆరోగ్యాన్ని పంచే కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకోండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.